నమస్తే అండి, Nagasurya vaastu solution ఛానల్కి, యూట్యూబ్ ఛానల్కి స్వాగతము. మీ అందరికీ నమస్కారం. నా పేరు కొరపాటి కాశీనాయుడు. నేను వాస్తు నిపుణుడిని, నిరంతర వాస్తు పరిశోధకుడిని. మనం ఇవాళ డిస్కస్ చేయాల్సిన టాపిక్ చరవాస్తు పురుషుడు. దీనికి వెళ్ళే ముందు మనం ఒక నిమిషము స్థిరవాస్తు పురుషుడి గురించి మాట్లాడుకుందాము. దేవతలు బ్రహ్మ సలహా మేరకు స్థిరవాస్తు పురుషుడిని, అది ఆయన భూతంలా కనపడటం వలన వాళ్ళు ఆయన సలహా మేరకు భూమి మీద అధోముఖంగా తొక్కి పట్టించడం వలన ఆయన యొక్క శిరస్సు ఈశాన్యము, పాదాలు నైరుతి, భుజాలు ఉత్తరము తూర్పుకి, మోచేయి మోకాలు వాయు ఆగ్నేయకి ఉంటాయి. కానీ సూర్యభ్రమణం వలన, అంటే మన యొక్క భూమి భ్రమణం వలన ఆ స్థిరవాస్తు పురుషుడు కాస్త చరవాస్తు పురుషుడు అయ్యాడు. ఈయన 3 మాసాలకు ఒకసారి తన యొక్క పరిస్థితి మార్చుకుంటూ ఉంటాడు. ఈయన ఎడమవైపుగా శయనిస్తాడు. సూర్యుడు ఉన్న రాశిలో ఈయన పాదాలు ఉంటాయి. ఆ రాశికి సప్తమ రాశిలో ఆయన యొక్క చరవాస్తు పురుషు యొక్క శిరస్సు ఉంటుంది. సో ఈయన యొక్క పరిస్థితి, గమన పరిస్థితిని బట్టి మనం సింహద్వారాలు ఏర్పాటు చేసుకోవాలి. ఏ ఏ సింహద్వారాలు అంటే దక్షిణము, పశ్చిమము, ఉత్తరము, తూర్పు సింహద్వారాలు ఏ ఏ మాసాల్లో వాళ్ళ ఇళ్ల నిర్మాణం కొనసాగించాలని మనం మాట్లాడుకుందాము. సూర్యుడు కన్యా, తుల, వృశ్చిక రాశిలో ఉన్నప్పుడు చరవాస్తు పురుషు యొక్క శిరస్సు తూర్పు వైపుగా ఉంటుంది. ఆయన ఎడమవైపు శయనించడం వలన ఆయన యొక్క పూర్ణ దృష్టి దక్షిణము, పాద దృష్టి పశ్చిమ వైపు ఉంటుంది. అందుకే దక్షిణ సింహద్వారం వాళ్ళు, పశ్చిమ సింహద్వారం వాళ్ళు వాటి యొక్క నిర్మాణ పనులు కొనసాగించిన కానీ ప్రారంభించిన కానీ భాద్రపదం, ఆశ్వయుజము, కార్తీక మాసంలో జరపవలసి ఉంటుంది. అదే సూర్యుడు ధనుసు, మకర, కుంభరాశిలో ఉన్నప్పుడు చరవాస్తు పురుష యొక్క శిరస్సు దక్షిణ వైపు ఉంటుంది. ఆయన ఎడమవైపు శయనించడం వల్ల, ఎడమవైపు తిరిగి శయనించడం వల్ల ఆయన యొక్క పూర్ణ దృష్టి పశ్చిమం, పాదదృష్టి ఉత్తరం వైపు ఉంటుంది. అందుకనే పశ్చిమ సింహద్వారం వాళ్ళు, ఉత్తర సింహద్వారం వాళ్ళు వాళ్ళ యొక్క గృహారంభం కానీ, ఇంటి నిర్మాణం కొనసాగింపు కానీ మార్గశిరము, పుష్యమాసం, మాఘమాసంలో నిర్మించవలసింది. అలాగే సూర్యుడు మీనము, మేఘము, మేషరాశి, వృషభ రాశిలో ఉన్నప్పుడు చరవాస్తు పురుషు యొక్క శిరస్సు పశ్చిమై ఉండి ఆయన ఎడమవైపు తిరిగి పడుకోవడం వల్ల ఆయన యొక్క పూర్ణ దృష్టి ఉత్తరము, పాద దృష్టి తూర్పు వైపుగా ఉంటుంది. అందుకని ఉత్తర సింహద్వారం వాళ్ళు, తూర్పు సింహద్వారం వాళ్ళు గృహారంభం చేసిన పాల్గొన మాసము చైత్ర మాసం, వైశాఖ మాసము.
అంతిమంగా సూర్యుడు మిథున కర్కాటక సింహరాశిలో ఉన్నప్పుడు చరవాస్తు పురుషు యొక్క శిరస్సు ఉత్తర వైపు ఉండటం వల్ల, ఆయన యొక్క పూర్ణ దృష్టి తూర్పు వైపు, పాద దృష్టి దక్షిణ వైపు ఉండటం వల్ల ఈ సింహద్వారం వాళ్ళు గృహారము జ్యేష్ఠ మాసము, ఆషాఢ మాసము, శ్రవణ మాసంలో నిర్మించవలసిందిగా శాస్త్రములు చెబుతున్నాయి. ఈ విధంగా మనము గృహ నిర్మాణం కొనసాగించి ఆరంభం చేస్తే యోగిస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట బెల్ సింబల్ నొక్కండి. నమస్తే.